Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఇది వచ్చేసి నిన్న శివరాత్రి రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇది జస్ట్ ఈవినింగ్ టైంలో షూట్ చేసిన వ్లాగ్ అండి. ఇది ఈవినింగ్ 4 to night 11, 11:30 వరకు ఒక వ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది కూడా మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను. అంటే నిన్న మా ఊర్లో నరసింహస్వామి అహోబిలంకి వెళ్తాడనమాట తిరునాళ్ళకి. ఇంకా అన్ని చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లు మొత్తం తిరిగిన తర్వాత లాస్ట్గా రుద్రవరంకి వెళ్తాడు. రుద్రవరంలో ఒక వారం రోజులు ఉండిన తర్వాత అహోబిలంకి వెళ్తాడనమాట. అహోబిలంకి వెళ్తూ వెళ్తూ మేమున్న కొట్టాల దగ్గర ఒక రోడ్డు ఉంటుంది కదా, మట్టి రోడ్డు, ఆ రోడ్డు నుంచి వెళ్తాడనమాట. అక్కడైతే కనుక చాలా అంటే చాలా బాగా చేస్తారు. అంటే ఒక చిన్న సైజు తిరునాళ్ళలాగా చేస్తారనమాట. డెకరేషన్ కానివ్వండి అన్నీ మొత్తం కూడా వ్లాగ్ అయితే షూట్ చేశాను. నేను ఫస్ట్ టైం ఒక పెద్ద ముగ్గు అయితే వేసాను అనమాట దేవుడి దగ్గరికి. అంటే దేవుడు ఆ రూట్లోనే వెళ్తాడనేసి ఒక అవ్వ నన్ను ముగ్గు వేయమని అడిగింది. పెద్ద ముగ్గు వేశాను. అది కూడా నైట్ షూట్ చేసరికి అస్సలు కనిపించట్లేదు. అంటే నల్లగా బొగ్గుల్లాగా ఉన్నాయన్నమాట మొహాలు అయితే కనుక. అంతా మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను ఫ్రెండ్స్. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. ఇంకేముందబ్బా, ఇక్కడ వస్తే కనుక మేము అంటే దేవుడి దగ్గరికి వెళ్ళే ముందుగా ఇంట్లో అయితే ఈ విధంగా అమ్మ పూజ చేసేసింది అనమాట. నేను పిల్లల్ని రెడీ చేసుకొని నేను రెడీ అయ్యి అన్నీ సెట్ చేసేసరికి అమ్మ అయితే ఇంట్లో దేవుడు దీపం కూడా పెట్టేసింది. ఇంట్లో దేవుడు దీపం పెట్టుకున్న తర్వాత మేమైతే కనుక అక్కడికి స్టార్ట్ అయ్యామన్నమాట. అంతా మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేశాను. అక్కడక్కడ మధ్యలో మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఓకే, ఇక్కడ చూసారా, ఇది మా ఊరి హరినగరం దగ్గర ఉన్న హరే రామ హరే కృష్ణ టెంపుల్ అనమాట. ఏమన్నా డెకరేషన్ చేసినారా అసలు. ఇప్పుడు మేము వెళ్ళే పొలం దగ్గర మొత్తం కూడా డెకరేషనే ఉంటుంది అనమాట. ఇట్లనే చాలా బాగా చేసినారు ఇదంతా మొత్తం కూడా. చూసుకుంటూ పోదామంటే నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. బ్యాగ్ ఇదన్నమాట మా గెటప్ అయితే కనుక అందరం ఇట్లా ఉన్నాం. ఇంకా నాకు ఎవరున్నారు వీడియో తీసేవాళ్ళు? అమ్మకేమో రాదు, బండి నేను తోలుతానా. అందరం ఏమో కూర్చున్నాం అనమాట. ఏ బేబీ చూడు, మూతి మాడిపోయింది పాపం బిడ్డ. సర్లే ఆడికి వెళ్ళిన తర్వాత చూద్దాం, పోదాము దావట్టుకొని. ఏ వరుణ్ గమ్మగుండు. అది చెప్పి గుడికెళ్ళి చెప్పి ఒకసారి. హరే రామ హరే కృష్ణ టెంపుల్ అనమాట. ఇది కృష్ణాలయం.
ఇంకా ముందర, ఆ ముందర స్టేజ్ పెట్టినారంట. ఆ ముందర స్టేజ్ ఉందంట ముందర. ఫ్రెండ్స్, ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మా అమ్మ షూట్ చేసిందనమాట. అందుకే కొంచెం కెమెరా కూడా వణుకుతా ఉంది. దయచేసి ఏమనుకోకండి. ఎందుకంటే ఎంత వణికికుండా తీద్దాం అనుకున్నా అది అవ్వని పని. ఎందుకంటే కనుక బండి మీద నేను డ్రైవ్ చేస్తున్నాను కదా, అమ్మ షూట్ చేసింది వీడియో అంతా కూడా. సో అందుకనేసే కొంచెం షేక్ అవుతుంది క్యామ్ అంతా. బట్ మా అమ్మ తీయడమే గొప్ప నాకు వీడియోని. ఓకే, చూసారు కదా, ఈ విధంగా అంతా మొత్తం కూడా డెకరేషన్ చేశారనమాట.
జయన్నాడు ఉన్నాడా?
తీసుకున్నావా? వచ్చాడు, తీసుకున్నావా? మళ్ళీ ఇటుకే వచ్చేది.
తీసుకోమా, తీసి పెట్టుకోమా, అయిపోతాయి కానీ ఉండవులేమ్మా.
తీసుకోపోయితే రెండు టెంకాయలు తీసుకోపో. నువ్వు ఉండుమా, అవైతాలే.
పోమా, పోండి. చెప్పు.
ఆ ఫోన్ తీయరు, దానికి పంపుతారు.
తీసుకో బాగా.
తీసుకోపో, నువ్వే తీసుకోపో చెప్తా. ఈ రోడ్ అంతా కూడా డెకరేషనే ఉంది. మళ్ళీ వద్దాం మనం, మళ్ళీ రావాలి మా. స్వామి వచ్చాడు, స్వామి వచ్చాడు ఇడికి. ఆ లోపల ఉంది స్టే అని కాదు, ఇల్లు టీలు కాపీలు అనుకుంటే ఆడే చేరుకున్నారు ఇల్లు. ఇంకా నిజానికైతే దేవుడు వచ్చేసరికి చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడికి. కానీ నిజంగానైతే ఫస్ట్ టైం చూస్తున్నా మా ఊరి దగ్గర కూడా ఇంత మంచిగా డెకరేషన్ చేసి ఇంత మంచిగా పెడతారా అని. స్టార్ట్ అయింది డెకరేషన్ మొత్తం చేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం లోపలంతా. ఉండుమా, ఇప్పుడు స్టేజ్ మొత్తం రెడీ కడుతున్నారు, కట్టినాక మళ్ళీ వద్దాం. ఇప్పుడు రాకూడదు, స్వామి కొడతాడు. మనము చామి వచ్చల్లే అప్పుడు వద్దాం.
అద్దమ్మా పాము
లక్ష్మీ నరసింహస్వామి,
మా అది కోతిమా మో పెరుగుడే కోతిమా.
హరే రామ హరే కృష్ణ వాళ్ళు ఇక్కడ మొత్తం స్టేజ్ వేసి డెకరేషన్ చేస్తున్నారు. మళ్ళీ వద్దాంలే, మళ్ళీ వద్దాం.
ఎప్పుడు?
మళ్ళా అడుగు స్వామి కట్ట టెంకాయ కొట్టి మళ్ళీ వచ్చాం మనం వీడికి.
ఏంది?
నీ మూతి నీ ముక్కు,
ఏమ్మా?
నీ మూతి నీ ముక్కుమా.
ఏంది?
ఏం లేదులేపా.
కానీ కానీ కొట్టు ముగ్గు పెడదాం. కానీ బాజల్లు నీట్గా ముగ్గు పెడదాం. యాడ ఇంటాడు ఇల్లు, ఇనరు ఇల్లు, చెప్పిన మాటలు వినే పిల్లలు కాదు ఇల్లు నాకు.
పిల్ల ఇంటది, వాడు వినడు. Main point.
Friends ఇక్కడ ఏంటంటే కనుక నైట్ అయిపోయింది అనమాట. చాలా అంటే దగ్గర దగ్గర 8 ఆ టైం అయింది. ఆ టైంలో ముగ్గేస్తాను అనమాట. అందుకే మనిషిని తప్ప చీర అన్నీ కనపడుతున్నాయి కానీ నా ఫేస్ కానీ నేను కానీ కనిపించట్లేదు. ఆ లైటింగ్ సరిగా లేదనమాట. నా ఫోన్ లైటింగ్ కూడా అంతగా కనిపించట్లేదు. సర్లే అనేసి అమ్మ అలానే తీసిందనమాట ఇంకా వ్లాగ్ అయితే కనుక. మొత్తానికి వచ్చేసి నేనైతే కనుక లాస్ట్లో కూడా ఒక పెద్ద ముగ్గేసాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, మీకే తెలుస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ అంటే ముగ్గులు వేయడం అంటే కనుక పిచ్చి ఇష్టం అనమాట. ముగ్గులు రకరకాల ముగ్గులు వేస్తూ ఉంటా. ఓకే మొత్తానికి ఏదో పిచ్చి పిచ్చి ముగ్గులన్నీ గీకి పక్కన పెట్టేసినాను అట్లా. నైట్ సరిగ్గా కనిపించట్లేదు కానీ నేను చూసారా ఫస్ట్ టైం ఎంత పెద్ద ముగ్గు వేసానంటే నేను నాకే ఆశ్చర్యం వేసింది, ఈ ముగ్గు నేనేనా వేసింది అని. ఎన్ని ముగ్గులు వేసినానో చూపెడతాను నేను ఈరోజు. ఎడొక ముగ్గు వేసాను నేనే ఈ ముగ్గులన్నీ నేనే వేసిన. ఆడొక 3 పువ్వులు వేసా, అమ్మ వాళ్ళ ఆ పువ్వులకి ఇంకా ముగ్గులకి రంగులు వేస్తా ఉన్నారు. చూడండి 3 పువ్వులు అయిపోయింది ముగ్గుల పంచాయతీ మొత్తం. ఇంకా ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే కనుక ముగ్గులు అన్నీ మొత్తం వేయడం అయిపోయిన తర్వాత మేము ఇందాకలా వచ్చేటప్పుడు డెకరేషన్ చూపించాం కదా ఒకటి, స్టేజ్ మొత్తం వేస్తున్నారు అనేసి. ఆ స్టేజ్ దగ్గర ఏంటంటే కనుక భోజనాలు పెడుతున్నారు అనమాట. సరే అనేసి ఇంకా భోజనం చేయడానికి అయితే ఇంకా వెళ్ళాము. ఫస్ట్ అక్కడ నాన్న పిల్లలు ఉన్నారు. నాన్న ఉన్నాడు అనమాట. అజగాడు వచ్చినాడు మా కోసం, నన్ను నక్షత్రాన్ని వర్ణగాన్ని తీసుకోవడానికి అనేసి. మమ్మల్ని తీసుకొని పోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చి అమ్మని తీసుకొని వచ్చినాను అనమాట.
మొత్తానికైతే అందరం వచ్చేసి ఈ విధంగా భోజనం అయితే చేసేసాం నైట్ అయితే కనుక. మా వరుణ్ చూసారా ఎంత బాగా కూర్చున్నాడో, బుద్ధిమంతుల్లా కూర్చొని తింటున్నాడు ఒక్కడే. అప్పటికే మా నాన్న నక్షత్ర ఇద్దరు తినడం కూడా అయిపోయిందనమాట. మా తమ్ముడు వరుణ్ గారు ఇద్దరు కూర్చొని తింటున్నారు. ఇంకా సరే వీళ్ళు తిన్నాక మేము కూడా తిన్నాంలే అనేసి వెయిట్ చేసాం అనమాట. ఇక్కడ వాడేమో నేను పోయి అన్నం పెట్టించుకొచ్చుకుంటా అంటే మా తమ్ముడు నేను పెడతా ఉండరని, కానీ వాడు పెడుతున్నాడు అన్నం మన ప్లేట్లోది. వాడు తినడు చేయడు, వాని దగ్గర పెట్టించుకొని మొత్తం మళ్ళీ నా మొహాన్ని వేసినాడు వాడు, నువ్వు తిను ఇదంతా అని. అలా ఉంటాడనమాట వీనితో నాకు. కానీ చాలా బాగుందబ్బా నిజంగా. ఇంతమంది ఇంత జనాలు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా నేనైతే ఫ్రెండ్స్. అంటే ఏదో వస్తారులే అనుకున్నాను, కానీ మా చుట్టుపక్కల ఉన్న పల్లెటూళ్ళు మొత్తం వచ్చేసారనమాట. ఇక్కడ జనాలు అందరూ కూడా చాలా బాగా చేశారు. ఇంకో ఇక్కడ లోటు ఏదైనా ఉంది అంటే ఒక తిరునాళ్ళ ఒక్కటి రాలేదబ్బా, అంటే బొమ్మలు ఇలాంటివి తప్ప. జనాలు అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయనంత మంది వచ్చినారనమాట. నిజంగా ఇంత మంచిగా చేస్తారనుకోలేదు, చాలా బాగా చేశారు. ఈ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే కనుక. ఇంకా కొంచెం కొంచెం డెవలప్ అవుతూనే ఉంటుంది కదా చూసారా. ఇంకా వద్దు నాకు, నువ్వు తిన కూర్చొని అంటున్నాడు వాడు. ఇంకా సరే అనేసి వన్ ప్లేట్లో కూడా నేను తిన్నా అనమాట. ఇంకా ఏం చేస్తా, అంతా కలిపి నేను తినిపిమన్నాడు ఫస్ట్ నన్ను. సరే అని అంతా కలిపా. కలిపిన తర్వాత మళ్ళీ ఒక ముద్ద పెడదామంటే వద్దంటున్నాడు. ఇంకా ఉట్టి పుణ్యానికి పక్కన పెట్టాం దాన్ని.
కనపడుతుందిలే, నేను అడ్డం పడతా లైట్కి. బాగానే కనపడుతున్నావులే. నువ్వు చాలా తీయాలి ఇంకా కొంచెం.
మొత్తం ఒక రౌండ్ నీట్గా.
సరే నువ్వు.
వచ్చి అడవిలో కూర్చొని బాయ్ బాయ్ బాయ్. ఉమ్మేటల్నా అబ్బా బాయ్. ఓ బా అబ్బా చీమడలా పోసిపోతున్నాయి. వాళ్ళ తాతని కిందే సీడ్చండి పో నీ మనవరాలు. ఓకే వామ్మో, ఈ ఫుడ్ మాత్రం చాలా ఎక్కువైపోయిందండి బాబు తినేసరికి మాకి. మేము ఇదంతా సరిపోదని చెప్పి మా నాన్న మళ్ళీ వడలు తెచ్చిపెట్టినాడు మా కాడ. మాకు దేవుడు వచ్చేసరికి టైం చాలా బారైపోయిందంట, అంటే 12, 11:30, 12 అలా అవుతుందంట. చట్నీ బాగుందా?
ఇదేం చేసారమ్మా?
అర్థం చేసుకుంటే ఈ కార్యక్రమానికి సార్థకత ఉంటుందన్నమాట. అంటే మనం ఇంత దూరం వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో, ఈ అడవిలో ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు సార్థకత ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అది ఏంది అనేది ఇప్పుడు మన సీనియర్ భక్తుల ద్వారా ప్రవచనాలు మీరు గమనించి దాని గురించి పాటించినట్టయితే మనం ఈ చేసిన కార్యక్రమానికి అర్థం ఉంటుందన్నమాట.
బాగా వేసినారు. డెకరేషన్ బాగుంది, ఫ్లవర్ భలే వేసినారు.
హరే కృష్ణ. మొదటగా ఖమ్మం నుంచి వచ్చినటువంటి జీవ ప్రభు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సింది కోరుచున్నాను. హరే కృష్ణ.
అబ్బో ఇటు చూడు ఎంత బాగా వేసినారో ముగ్గు. ఏ ముగ్గుకైనా రంగులే అందం.
ఓమజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీగురవే నమః.
జనాలు చూసినారు ఎట్టున్నారో.
శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురుం శ్రీయుతపదకమలం శ్రీగురుం వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహితం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సగణలలితా శ్రీ. భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడం కోసం సో ఇక్కడ అవతరించడం జరిగింది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలలో స్వామి యొక్క అనేక ధామాలు ఉన్నాయి. దానిలో ప్రధానంగా ఈ అహోబిల క్షేత్రంలోనే స్వామి అవతరించడం. సో మీరందరూ కూడా మనందరం ఇక్కడ సమావేశం కావటం మన యొక్క భాగ్యం అన్నమాట. ముఖ్యంగా గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి మాకు మనందరికి కూడా ఈ యొక్క చైతన్య మహాప్రభు స్వయంగా ఇక్కడ వచ్చారన్నమాట, అహోబిల ధామానికి వచ్చారు. సో కాబట్టి భగవద్ అవతారమైనటువంటి చైతన్య మహాప్రభే.
జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెద్దగా అయినారే, చిన్న చిన్నగానే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరే చుట్టుకున్నారు జనాలు అందరూ. ఆయవా పడతారు కింద ఈరోజు ఆయవా. ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇంకా నైట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసి 10 అవ్వలేదు, 9:40 టైం అయి ఉంటుంది అనమాట. దేవుడి కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ అందరం. వెయిట్ చేస్తూ టైం పాస్ కోసం ఏంటంటే కనుక ఒక ముసలవ్వ వీళ్ళందరూ ఏంటంటే డ్యాన్స్లు వేస్తున్నారు అనమాట. నాకు లైటింగ్ లేదు ఫ్రెండ్స్, లైటింగ్ లేక సరిగ్గా చూపెట్టలేకపోతున్నాను, కానీ లేకపోతే మస్తు ఉండే నైట్ అయితే కనుక. ఇక్కడ సాంగ్స్ పెట్టారనమాట, ఆ సాంగ్స్కి నాకు కాపీరైట్ వస్తుందేమో అన్నట్టు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను నేను. ఎందుకంటే ఈ మధ్య చిన్న చిన్న సాంగ్ ఏది యూస్ చేసినా మనకి కాపీరైట్ వస్తుంది. సో అందుకనేసి ఇంకా సాంగ్స్ ఉన్నాయి కదా అనేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. నైట్ 9:30 మాకు దేవుడు వచ్చేసరికి దగ్గర దగ్గర 11 అయిపోయింది అనమాట. ఎగ్జాక్ట్గా 11 అయింది దేవుడు వచ్చేసరికి. బాబోయ్ పల్లకి అయితే ఎంత బరువు ఉందంటే మోయలేకపోతున్నారు జనాలు అస్సలు. చాలా బాగుంది. చూసారా, వెహికల్ అసలు గ్యాప్ లేకుండా వెళ్తున్నాయి నాన్ స్టాప్గా. రుద్రవరం దగ్గర నుంచి ఇక్కడ మేము ఒక స్టేజ్ చూపించాను కదా, ఆ స్టేజ్ దగ్గరికి వెళ్తున్నాయి అనమాట వెహికల్స్ అన్నీ. అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చోబెడతారు అనమాట దేవుణ్ణి. ఇంకా మళ్ళీ తెల్లవారుజామున తీసుకెళ్తారు అహోబిలంకి. మేము దేవునికి టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా వెళ్ళిపోయామన్నమాట ఇంటి దగ్గరికి. ఇక్కడ ఏంటంటే కనుక ముగ్గు మొత్తం వేసిన తర్వాత మళ్ళీ ఎందుకో ఇలా పూలు పెడితే బాగుంటుంది అనిపించింది. మళ్ళీ పూలు పెట్టాం సడన్గా అప్పటికప్పుడు, నేను మా అత్త ఇద్దరం. ఓకే, ఇంకా దేవుడు కనుక ఆల్మోస్ట్ దగ్గర రావడానికి టైం దగ్గరకు వచ్చేసింది అనమాట. అది చూసారు కదా, అక్కడ ఫుల్ లైటింగ్ వస్తుంది. ఆ ఫుల్ లైటింగ్ దగ్గర దేవుడు ఉన్నాడు అనమాట. ఇంకా దేవుడు వస్తున్నాడు అందరు లేచి నిల్చున్నారు. వచ్చేసారు దగ్గర ఆల్మోస్ట్ దేవుడు అయితే కనుక. మీరు కూడా లైవ్లో చూడండి, మీకు కూడా బాగుంటుంది. 11 అయింది కరెక్ట్గా, 11:10 అయింది.
12కొచ్చిండు. మోయడం దేవుణ్ణి ఎత్తుకురావడం కూడా.
నేను కూడా ఫస్ట్ టైం, నేను కూడా చూడలే.
మేము ఆడ నీకు కూర్చోబెట్టినప్పుడు కొట్టుకుంటాం టెంకాయలు.
మీరు పక్కన జరగాల, బండి బాల ముందు ఎంత బండి బాల
లైన్లో నిలబడి బండి పోయిద్దరు సైడ్కి
గోధుమ జరగాల, అది ఎంత బండి బాల.
జరుగుతాంలే.
గోవింద
బాగుండవా? కనుక్కునే నన్ను నేను ఎవరిని?
గోవింద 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 మునైనా గోవింద గోవింద. మమ్మ ఇలా కల్లాడిపోతుంటారు వీళ్ళు పాపం. ఇంతసేపు పెడితే ఎట్లా? పైన దేవుణ్ణి పెట్టాలి మళ్ళీ. పోతున్నాడు దేవుడు ఇంకా. అమ్మా అమ్మా అమ్మా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉన్నా, ఈడున్నా.
బల కింద ఇప్పిరా, బల కింద ఇప్పిరా మీరు. మా వాళ్ళు నిలబడి మా పిల్లలు
అంబులెన్స్ కూడా రెడీ.
కబగిన అయితే వెనక అంబులెన్స్కి వేయడానికి వెనకమ్మడే.
అదేం టప్పటపడి పైకి వెళ్ళి టప్పకి అయిపోయింది.
స్వామి ఎత్తుకొని డాన్స్ లేపిస్తున్నారు వీడియో.
యాడా?
పల్లకిని ఆడ ఎగిరిస్తున్నారు. పల్లకి ఎగిరిస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈరోజుకి మన బ్లాగ్ అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. చూసారు కదా ఎంత బాగా చేశారో. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా మా ఊర్లో ఎంత మంచిగా చేయడం. నాకు తెలిసినంతవరకు నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఇంకా బాగా చేస్తారు అనుకుంటున్నా. అప్పుడు కూడా మంచిగా అన్నీ మంచిగా ఉంటే నెక్స్ట్ టైం కూడా ఇంకా మంచిగా వ్లాగ్ షూట్ చేసి పెడతాను. మా ఊరు లక్ష్మీ నరసింహస్వామి అన్నమాట. ఇప్పుడు మార్చ్ 5th నుంచి కానీ అలా తిరునాళ్ళ స్టార్ట్ అవుతుంది. మేము తిరునాళ్ళ కూడా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు తిరునాళ్ళ వ్లాగ్ కూడా షూట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజుకి మన వీడియో. మీరు కూడా చూసారనుకుంటున్నా, మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటో కామెంట్లో షేర్ చేయండి. Okay friends, bye bye. Next వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Okay, bye.